Ushodayam Telugu news channel స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరి కాంగ్రెస్ పార్టీలోని మరి కష్టకాలం వచ్చింది ఎవరికి అంటే స్వయంగా ముఖ్యమంత్రి గారికే వచ్చింది. ఈయనకు ఎవరికి లేని కష్టాలు వచ్చినాయి పాపం. ఇక మొత్తం మీద అయితే కాంగ్రెస్ పార్టీకి ఒక వెన్నుముకగా నిలబడ్డటువంటి మరి రేవంత్ అన్న ఇక ఆయన ఇప్పుడు ఇక ముందు పోతే గొయ్యి వెనక పోతే గొయ్యి అన్నట్టు అయిపోయింది ఆయన కథ అంతా. ఇక పేరుకే ముఖ్యమంత్రి అయ్యిండు కానీ ఇక చాలా కష్టాలలో ఉండట, చాలా ఇబ్బందుల పాలవుతుండట. ఇక నోరు పారేసుకొని చెప్తందుకేమో మరి అవతల పార్టీ వాళ్ళు కాకపోయింది. ఇక సొంత ఎమ్మెల్యేలు మంత్రులే. ఇగో దీని మీద పెద్ద ముచ్చట చెప్పుకొచ్చాడు మనోడు. ఇవాళ ఆయన చెప్పినాక అప్పుడప్పుడు ఓసారి నోరు జారి కొన్ని విషయాలు మనోడు ఎలగక్కుతుంటాడు. ఇక ఇదే సందర్భం అని మనోళ్ళు కూడా హుషారై ఎమ్మటే రాస్తారు, దాన్ని అది వెలుగులోకి తీసుకొస్తారు. ఇక వీళ్ళ పని వీళ్ళు చేస్తారు. ఇక అసంటిదే ఒక అరుదైన ముచ్చట ఇప్పుడు మీ ముందర ఏదలుచుకున్నా మిత్రులారా. ఇక కాంగ్రెస్ పార్టీని మరి అధికారంలోకి తేవడానికి పాపం నిజంగానే కన్న కష్టాలు పడ్డాడు రేవంత్. మన రేవంత్ అన్న చాలా కష్టపడ్డాడు. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ అసలు లేదనుకున్నటువంటి సమయం, కాంగ్రెస్ పార్టీ తిరిగి ఇక పురుడు పోసుకోవడం కష్టం అనుకున్నటువంటి సందర్భం, అది ఎగురు పెట్టదనుకుని అందరు నిరుత్సాహపోయినటువంటి సందర్భంలో ఇక రేవంత్ అన్న అడుగు పెట్టిండు కాంగ్రెస్ పార్టీ. ఇక అడుగు పెట్టడంతోనే ఇక మరి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇక కేసీఆర్ మీద దండయాత్ర చేయడం, మొత్తం నోరు వారేసుకోవడం. అంటే ఈయన పనంతా కూడా నోరు వారేసుకున్నాడే. అంటే ఇట్లా నోరు నోరుగాయ చేసుట్ల రేవంత్ అన్న చాలా ఆరితేరిన వాడనే చెప్పాలి. ఈయన నోరుగాయకి ఇక అసెంబ్లీ మొత్తం కూడా దదరిల్లిపోయేది. మరి అప్పుడున్నటువంటి అధికార పార్టీ వాళ్ళు కూడా కొద్దిగా వెనుకడుగేసేది.
ఇక మరి గత ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలు మీకు బాగా తెలుసు, చాలా ఆసక్తికరంగా ఉంటాయి, వినసొంపుగా ఉంటాయి, సినిమా డైలాగులు కూడా అంత మంచిగా ఉన్నాయి. కానీ కేసీఆర్ గారు మాట్లాడితే ఆయన ప్రసంగం చాలా గమ్మత్తుగా ఉంటుంది. అది విలేకరుల సమావేశమైనా, మరి ఏమన్నా సభలు పెట్టినా, ఏమన్నా సమావేశాలు పెట్టినా ఆయన ప్రసంగం కొంత ఆసక్తికరంగా ఉంటుంది. ఇక అదే స్థాయిలో అదే ధీటుగా మరి ఈయన వేసే ప్రశ్నలు జవాబులకు కొద్దిగా తడబడేది మరి అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ. ఇక ఇట్లా మొత్తం మీద మరి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం మరి ఈయన ఒక టాలెంట్ గుర్తించి ఇక ఈయనకు పగ్గాలు చేపట్టించింది మన రేవంత్ అన్న. వచ్చారాకట్లనే పీసీసీ ఇచ్చింది. ఇక అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో కొంత ముసలం మొదలైంది. వచ్చేరాకట్ల ముప్పై ఏళ్ల నుంచి ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తలు, నలభై ఏళ్ల నుంచి ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రులు ఉన్నప్పటికి కూడా మరి అవతల పార్టీలకించి యువతలకి వచ్చినటువంటి రేవంత్ అన్నకు మాత్రం పీసీసీ ఇచ్చారు. ఇక మనోడు పీసీసీ ఇవ్వగానే ఇక చాలామంది చాలా రకాలుగా ప్రచారం చేసిరు. ఇక అవతల పార్టీ వాళ్ళు ఏమో ఏమో నువ్వు ఇప్పుడే ముఖ్యమంత్రి అయినట్టు ఫీల్ అవుతున్నావేమరా బాబు నువ్వు అని కొంతమంది మాట్లాడారు. ఇక వాళ్ళకు కూడా మంచిగానే ధీటుగా సమాధానం చెప్పిండు. అరే భయ్, నా కాంగ్రెస్ జాతీయ పార్టీ, నా పార్టీ పీసీసీ ఇవ్వడం అంటే ముఖ్యమంత్రి కాదు, నేను ప్రధానమంత్రి లెక్కనే ఫీల్ అవుతా అని చెప్పి ఒక మంచి కౌంటరే ఇచ్చిండు. ఇక పాపం కొన్ని కష్టాలు ఎదురైనాయి సొంత పార్టీ నేతలతో. ఇక వాళ్ళని సముదాయించడం, వాళ్ళని ఎంటేసుకొని పోవడం చాలా కష్ట సాధ్యమైనటువంటి పరిస్థితుల్లో మొత్తం మీద నిలబడగలిగి నిలబడ్డాడు. ఇక ఈయన కష్టాన్ని చూసినటువంటి మరి కాంగ్రెస్ హైకమాండ్ ఈయనకు ముఖ్యమంత్రి పదవి కూడా ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిలబెట్టి మొత్తం మీద కాంగ్రెస్ పార్టీని గట్టెక్కించింది. ఇక ఈ మధ్యకాలంలో మంత్రివర్గ సమావేశాలు, మరి ఎమ్మెల్యేల సమావేశాలు, మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆర్థిక పరిస్థితి దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడప్పుడు ఒక పథకాలను అయితే కొద్ది కొద్దిగా రిలీజ్ చేస్తుంది. అది రైతు భరోసా కావచ్చు, లేక ఉద్యోగాలు కావచ్చు, లేకుంటే విద్యా వ్యవస్థ మీద కావచ్చు, ఇట్లా కొన్ని ఉద్యోగాలు కూడా నియామకాలు చేసిండు. ఇట్లా చేస్తున్నటువంటి క్రమంలో మరి మెల్లమెల్ల మెల్లమెల్లగా కొన్ని పథకాలను అయితే అమలు చేస్తున్నాడు. ఈ చేస్తున్నటువంటి సందర్భంలో మరి వీళ్ళకేమైందో అర్థమైతలేదు. అవతల పార్టీలతో ఏ బాధ లేదు, కానీ తన సొంత పార్టీ ఎమ్మెల్యేలతోని కన్న శవం ఉందట రేవంత్ అన్న.
ఇందులో ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అసలు తమ నియోజకవర్గాలకే పోతలేరు. నియోజకవర్గాలకు పోక ఏడాది. ఈ నియోజకవర్గాలకు పోయి ప్రజల బాగులు ఎట్లున్నాయి, మరి కార్యకర్తలు ఎట్లున్నారు అని మందలిచ్చిన పాపాన్ని ఒక్కరు కూడా పోలేదట ఇరవై ఎనిమిది మందిలో. అందులో ఐదు మంది మంత్రులు కూడా ఉన్నారు నాయన, ఐదు మంది మంత్రులు కూడా ఉన్నారట. ఇక వీళ్ళ పని అంతా ఏంది అని అంటే పట్నంలో కూర్చొని ప్రజల అవతల పోని వీళ్ళ పట్నంలో కూర్చొని వస్తే అసెంబ్లీకి రావాలి, లేకుంటే ఇంట వండాలి. ఇక గిదే వీళ్ళ పని. వీళ్ళు నియోజకవర్గాలకు పోయేది లేదు. మా నియోజకవర్గాలల్లా, మండలాలల్లా, గ్రామాలల్లా ఏం జరుగుతుంది, ప్రజలకు ఏ ఇబ్బంది ఉంది, మరి ప్రజలు ఏం కోరుకుంటారు అనేది ఈ ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కనీసం ఆ నియోజకవర్గాలకు పోయి ఓ మండల కమిటీని కలిసి, ఓ గ్రామ కమిటీల వాళ్ళని కలిసి, ఓ జిల్లా కమిటీ వాళ్ళని కలిసి, అంటే కనీసము ఏ కార్యంలో కూడా పాల్గొంటలేరట వీళ్ళు. ఏమన్నా కార్యక్రమాలు అయితే కూడా పోతలేరట. అవి ప్రభుత్వ కార్యక్రమాలే కావచ్చు, లేకపోతే అప్పుడప్పుడు జయంతిలు వర్ధంతిలు జరుగుతుంటాయి మహనీయులే. ఇగో ఇవి జరిగినప్పుడు కూడా పిలిస్తే పోతలేరట. ఇక ఇట్లా ఏమైందంటే ఇక ఈ రిపోర్ట్లన్నీ మనోడు ఈ రిపోర్టు కార్డులు తెప్పించుకోడు మనోడు ముఖ్యమంత్రి గారు. కొంతమందిని పెట్టి ఏ నిజ నియోజకవర్గాలల్లో మన పార్టీ పట్ల ఎట్లాంటి మరి ఏమనుకుంటారు ఏం కథ అని కొంతమంది టీమును పంపితే వాళ్ళంతా టీం రిపోర్ట్ తెచ్చిస్తే ఇక జిల్లాలలో కొంతమంది పట్ల ఎమ్మెల్యేల పట్ల ఉన్నటువంటి మరి వీళ్ళు సర్వే ఆధారంగా మొత్తం రిపోర్టు బయట పెట్టి ఆ రిపోర్టు ఆధారంగా మొత్తం కూడా మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి కొంతమంది మంత్రులు పోయారు, కొంతమంది ఎమ్మెల్యేలు పోయారు. ఎందుకు పోయారు అంటే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి బోకెలు పట్టుకొని ఆయన దగ్గరికి పోయింది. ఇక ఆ పుష్పగుచ్చాలు తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నాడు, నా చేతులనేమో పూలు పెడుతురు నాయన, మరి మీ చేతలు చూస్తేనేమో ప్రజలు నియోజకవర్గాలల్లో మరి రకరకాలుగా మాట్లాడుకుంటారు, మరి గెలిచిన కాడి నుంచి ఇప్పటి వరకు మీరు ఎన్నడూ కూడా మీ నియోజకవర్గాలకు పోలేదట. మరి ఇట్లయితే రేపు రానున్నటువంటి మరి స్థానిక ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. మరి స్థానిక ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి తరుణంలో ఇలా కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ నష్టాన్ని ఎవరు పూడ్చాలి? కాబట్టి ఈ నష్టాన్ని ఎవరు పూడ్చాలి? ఇది మనంతలా మనం కష్టపడి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకున్నటువంటి వాళ్ళం.
ఇవాళ మళ్ళీ తిరిగి వేరే వాళ్ళ చేతిలో పెట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటున్నామంటే స్థానిక ఎన్నికలు పునాదులు పునాదులు వేయాలి మనం. ఎందుకంటే మరి ఇప్పటికే హైదరాబాద్ లాంటి మహానగరాలలో బీజేపీ చాలా విజృంభిస్తుంది. ఇక స్థానిక ఎన్నికల విషయంలో మాత్రం బీఆర్ఎస్ చాలా పట్టు మీద ఉంటుంది, చాలా పట్టు మీద ఉంటుంది, చాలా హుషారు మీద ఉంటుంది. ఇప్పుడు అది చాలా ఎత్తుగడలతో పనిచేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఇగో ఈ రిపోర్ట్ కూడా తెప్పించుకుండు మనోడు. బీఆర్ఎస్ పార్టీ ఇవాళ చాలా చాకచక్యంగా ప్రజల దగ్గరికి వెళ్ళి ఇక వాళ్ళకున్న ప్రచారం అంతా ఒకటే ప్రచారం అంట. సేమ్ మనం ఏమంటుండంటే ఈయన కూడా ఇవాళ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏంది, అమలుపరిచిన హామీలు ఏంది, ఇది చేతగాని ప్రభుత్వం, ఇది చేయలేనటువంటి ప్రభుత్వం, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం, ఇవాళ హాస్టల్లో మంచి తిండి పెట్టలేనటువంటి ప్రభుత్వం, ఇట్లా ఒక ప్రచారం మొదలు పెడతారట బీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళు ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నారు స్థానిక ఎన్నికలకు కూడా, వాళ్ళు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. మరి ఇలాంటి సందర్భాలల్లా ఇక ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇక కొంతమంది అయితే గాంధీ భవన్కి వస్తలేరు, ముఖ్యమంత్రి గారికి టచ్ లేరు. కొంతమంది గాంధీ భవన్కి వస్తలేరు, ఇక ముఖ్యమంత్రి గారికి అసలు టచ్ లేరట. ఇందులో ఐదు మంది మరి మంత్రులు కూడా ఉన్నారట మిత్రులారు. ఈ మంత్రులు కూడా జర దూరభారంగానే ఉంటున్నారట. అంటే ఇక మనోనికి ఇది ఒక పెద్ద తంటే అనుకోవాలి. ఇవాళ మొత్తం మీద అయితే ఇక మరి ప్రభుత్వం అయితే కొన్ని పథకాలు పెట్టింది. ఈ పథకాలను ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది? ప్రజాప్రతినిధులకు ఉంది. మరి ఎమ్మెల్యేలకు ఉన్నది, మంత్రులకు ఉన్నది, అదేవిధంగా మరి ఆ పార్టీలో ఉన్నటువంటి జిల్లా నాయకులు కావచ్చు. ఇక మరి మొత్తం మీద అయితే ఇవన్నీ కూడా ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యతలు. ముఖ్యంగా ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మండలాల వారీగా కమిటీలు వేయాలి అని ముఖ్యమంత్రి గారు అంటారు. మండలాల వారీగా తిరిగి కమిటీలు వేయాలి, గ్రామ కమిటీలు వేయాలి, సభలు పెట్టాలి, సమావేశాలు పెట్టాలి, కార్యకర్తలలో ఒక నూతనమైనటువంటి ఉత్సాహాన్ని నింపాలి. మరి ఈ సభలు పెట్టి సమావేశంలో ఏం పెడితే ఏం చెప్తాము అని అంటే, రైతు భరోసా ఇంత కల్పించినాం, ఉద్యోగ కల్పన ఇంత చేసినాం, ఉద్యోగ నియామకాలు ఇంత చేసినాం, ఇగో గీగి పథకాలు తీసుకొచ్చినాం అని ఇవన్నీ కూడా మనం ప్రజలల్లా చెప్పాలి. ఆ సభలల్లా మన కార్యకర్తలకు ఉత్సాహం రేపాలి. కాబట్టి ఇట్లా చేసినప్పుడే ఇవాళ నిజంగానే కాంగ్రెస్ పార్టీ మీద తిరిగి ఒక విశ్వాసం అన్నది వస్తుంది. లేకపోతే మనం ఇట్లనే మౌనంగా వండుకుంటా పోతే ఒకవైపు బీజేపీ, ఒకవైపు బీఆర్ఎస్.
వీళ్ళు మంచి అవకాశంగా తీసుకుంటారు దీన్ని. ఇక మనం సప్పుడు కాకుండా ఉన్నంత కాలం ఇక వీళ్ళు సమరశంక మూదిస్తూనే ఉంటారు మన మీద, వీళ్ళు సమరం చేస్తూనే ఉంటారు మన మీద. మరి వీళ్ళు ఆటలు సాగొద్దనంటే ఏం చేయాలి? ఖచ్చితంగా మనం అందుబాటులో ఉండాలి. అంటే స్థానిక ఎమ్మెల్యేలు కానీ, జిల్లా నాయకులు కానీ, మరి మంత్రులు కానీ ప్రజలకు అందుబాటులో ఉండాలి. వాళ్ళకు ఉండేటువంటి అవసరాలు ఏంది, వాళ్ళకి ఏం బాధలు ఉన్నాయి, వాళ్ళు ఏం కోరుకుంటారు. ఇలా ఇందిరమ్మ ఇండ్లని ఒక కార్యక్రమం చేపట్టారు ఉదాహరణ. ఈ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమానికి ఓడనున్నాడా? దిక్కు దీమోడని ఉన్నాడా? ఆయన ఇష్టానుసారంగా సర్వేలు, ఇష్టానుసారంగా సర్వేలు, చాలా విచిత్రమైనటువంటి సర్వేలు ఇవి. ఇక నిన్న పొంగులేటి గారు ముఖ్యమంత్రి మాట్లాడుతున్నా, ఆయన ఓ మంత్రి మాట్లాడుతుండు, ముఖ్యమంత్రి గారి ఆశ ఆదేశాల మేరకాట అర్హులైనటువంటి వారికే ఇక అందిస్తారట ఈ పథకాలు. వీళ్ళు జల్లెడ పట్టిరట, జల్లెడ పట్టంగా పట్టంగా ఇక కొన్ని తేలినాయట అండ్ల ఆనిముత్యాలు, ఇగో వీళ్ళకి ఇస్తారట. ఆయన అంటుడు, గమ్మతైన మాట మాట్లాడుతుడు, సమగ్రమైనటువంటి సర్వే చేసిరట వీళ్ళు. ఒకసారి మా దగ్గరికి రా, నువ్వు ఏ పార్టీ సర్వే చేసినావో చూపిస్తాం, నువ్వు ఏ పార్టీ సర్వే చేసినావు, మొత్తం ఇండ్లు ఉన్నోళ్ళే ఇండ్లు రాపించుకుంటారు, ఇండ్లు ఉన్నోళ్ళే ఇండ్లు రాపించుకుంటారు. ఇండ్లు లేనోడు ఎవడే ఎవడున్నాడు ఈ కాలంలో? ఎవడో ఒకడు ఇల్లు లేనోడు నిర్వాసితులైనటువంటి హైదరాబాద్కు బతకనికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. గ్రామాలల్లో మొత్తం నిరుపేదలు ఉన్నటువంటి వాళ్ళలో నువ్వు ఒకవేళ నిజంగా నీకంత నిజాయితీగా ఉంటే ఇవాళ ఏళ్ల తరబడి నుంచి ఏర్పడి అనుకున్నదే అరవై గజాల జాగుంటుంది, ఐదు మంది అన్నదమ్ములు ఉంటారు. పాపం వాళ్ళ ఇల్లు ఎడుపు లేక కిరాయి ఇళ్ళ బతుకుతురు కొంతమంది గ్రామాల. అగ వాళ్ళని గుర్తించు, వాళ్ళని గుర్తించి వాళ్ళకి వాళ్ళు ఎటు ఇటు గుడిసెలలో ఉండలేక అటు కిరాయిలు కట్టలేక ఆగమాగమవుతున్నటువంటి బతుకులు ఇవాళ చాలా ఉన్నాయి. ఇక హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి. ఈ హైదరాబాద్లో కూడా సొంత జాగాలు ఎవనుకునేవా? సొంత జాగాలు ఉంటాయా ఎవరికన్నా? ఎవరికో ఒకరు సొంత జాగాలు ఉంటాయి. పేదలకు సొంత జాగాలు ఉంటాయా? సొంత జాగాలు ఉన్నోని కాట మొట్టమొదటి ప్రిఫరెన్స్ ఇచ్చిన ఇస్తారట. సొంత జాగా హైదరాబాద్లో సొంత జాగా కొనుక్కునేంత స్తోమత కలిగినటువంటి వాళ్ళు నిరుపేదలు అవుతారా? వాళ్ళు నిరుపేదల వాళ్ళు వాళ్ళు కట్టుకోవడానికి ఇల్లు. అసలు మొత్తం లేని సంగతి చూడరా నాయన ఫస్ట్ అంటే, అసలు మొత్తం లేని సంగతి చూడాలి కదా నువ్వు. ఇప్పటికేనాట తొంభై శాతం పూర్తి అయిందట.
ఇగో ఇట్లా కొంతమంది ఇష్టానుసారంగా చేస్తారు. ఇక ఇలాంటి సందర్భాలలో మరి ప్రజల నుంచి వ్యతిరేక రాక రాకపోతే ఏం చేస్తుంది? కాబట్టి ఇక దీని మీద మొత్తం రిపోర్ట్ తీసుకున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఇక తన బాధనంతా వెళ్ళగక్కిండు వాళ్ళతో. ఇవాళ ఏమంటుండంటే గ్రామ కమిటీలు పెట్టండి, ఇవాళ స్థానిక ఎన్నికలకు సమరాన్ని పూరించండి. ఇవాళ మన ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను మెల్లమెల్లగా ఒక్కొక్కటి కూడా అమలు పరుస్తున్నాం మనం. ఇది ప్రజలలో విస్తృతమైనటువంటి ప్రచారం చేయండి. మనం ఎవరిని కూడా మాటలతో మభ్య పెడతలేం. కాబట్టి ఇవాళ అప్పులు చేసి తిప్పలు పడదానికంటే ఉన్న దాంట్లో ఎట్లా సదురుకపోవాలి, ప్రజలకు ఒక నాణ్యమైనటువంటి మరి పథకాలు ఏ విధంగా అందుబాటులోకి తీసుకురావాలని రాష్ట్ర ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ఈ యొక్క పథకాలు అమలు చేస్తున్నామని చెప్పి ప్రజలకు అర్థం చేయించడని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు మరి సూచన అయితే చేయడం జరిగింది. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా మరి కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మరి మన రవ్వంతన్న కష్టాలు తొందరగానే తీరాలే. మరి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఒక గాడిలో పెట్టే విధంగా క్రమశిక్షణతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగాలని మనం కూడా కోరుకుంటూ ఇలాంటి మంచి మంచి వార్తలు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రత్యక్ష ప్రసారాలను అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.